మన నాయకుడు, మన కథానాయకుడు, తెలుగుదేశం పార్టీ ఆశాకిరణం, భవిష్యత్ ఆశాకిరణం ఇద్దరు కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి సందర్భంలో మనం అందరం కూడా ఈ ఊపుని ఇలాగే కొనసాగించాలి. ఒంటిపై జెండా, ఇంటిపై పండువ, దినమంతా ఉండాలి, జనమంతా చూడాలి, ఊరూరు తిరగండి, గొంతెత్తి చెప్పండి. తెలుగుదేశం అభ్యర్థులు గెలిచే వరకు మనం ఈ జెండాని, ఎజెండాని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరులారా, మోసపూరితమైన వాగ్దానాల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజల్ని ఉద్ధరించేటువంటి పరిస్థితిలో లేరు. అందుకనే జగన్మోహన్ రెడ్డి అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, అసమర్థ పాలన, బందిపోటుతో బరితెగించి పాలన సాగిస్తున్నాడు. ఆ పాలన అంతం చేయడానికే బాలయ్య బాబు గారు మన ముందుకు వచ్చారు. ఇవాళ ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడి కలబడి తొడగొట్టినటువంటి చరిత్ర ఉన్న బాలయ్య గారు ఈ గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండాని ఎగిరించి ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం కోసం మమేకమవుతాడని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అందుకనే భరత్ గారు కూడా మనం ముందుకు విచ్చేశారు. సమయం చాలా తక్కువ ఉన్నది. ఎమ్మెల్యే మరి ఎంపీ అభ్యర్థులు మాట్లాడితే మన అభిమాన నాయకుడు నెక్స్ట్ మాట్లాడేది ఉన్నది కాబట్టి మనం అందరం కూడా ఈ క్షణం నుంచి ఆ ఉపన్యాసం కోసం వేచి ఉండాలని చెప్తూ ముందు లలితా కుమార్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.